అది వెనక్కి తెప్పించాడు అతను దాన్ని, లేకపోతే గందరగోళం అయిపోయి ఉండేది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాంటివన్నీ ఇప్పుడు చాలా ఉన్నాయి కదా ఇష్యూస్, దాన్ని చెక్ చేసుకోవాల్సి ఉంది కదా.
అవును. హ్మ్.
రెండవది, ఇక్కడ గోవుల్ని ఈ రోజు కూడా భగవంతుడు మీకు మంచి అవకాశం ఇచ్చాడు, ఇవాళైనా 1,00,000 ఆవుల్ని కొనండి అయ్యా మీరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
1,00,000 ఆవుల్ని కొని ఒక 1000 కేంద్రాలు పెట్టండి, పాల ఉత్పత్తి కేంద్రాలు, పాలు తీయండి, దాంతో మీరే పాలు వెన్న తయారు చేయండి, దాంతో మీరే నెయ్యి తయారు చేయండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కదా మీరు చెప్పే తప్పుకి సరి చేసినట్టు, అది కదా నిజాయితీతో ఉన్నటువంటిది.
హ్మ్. అవును.
ఇవాళ కూడా నువ్వు ప్రైవేట్ కంపెనీల నుంచి నాకు కొంటున్నావు, వాళ్ళందరి దగ్గర ఆవులు నన్ను ఉన్నాయా?
అంతే గదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఆ విజయ డైరీనో సంగం డైరీనో ఇట్లాంటివి ఉంటాయి, వాళ్ళ దగ్గర గేదెలు ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
గేదెలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు తీసుకొచ్చి పాల కేంద్రంలో పాలు పోస్తే అవి తీసుకొచ్చి వీళ్ళు మనకిస్తారు.
హ్మ్.
అయ్యే కదా డైరీలు చేసేది.
అవును. హ్మ్.
వీళ్ళ దగ్గర ఆవులు లేవంటున్నారు, మరి కరెక్టే, ఇట్లా తెచ్చుకునేదే కదా వాడు
హ్మ్. అవును.
పాలకి. ఇప్పుడు నందిని వాడికి ఆవులు ఏమన్నా వాడు కొనిపెట్టాడే?
హ్మ్. హ్మ్.
వాళ్ళ రాష్ట్రంలో కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళు ఆవులు ఇళ్లలో పెంచుకుని పాలిస్తున్నారు.
హ్మ్.
తమిళనాడు వాళ్ళు అక్కడ ఆవు పాలతోనే టీ తాగుతారు, టీ కాఫీలు.
హ్మ్. హ్మ్.
ఆ పాలనే అక్కడ తీసుకొచ్చి వాళ్ళ దాంట్లో పెడతారు, ఏది పాల కేంద్రాలు.
హ్మ్. అవును.
దాని నుంచి తీసిన వెన్నే ఇచ్చేసేది.
హ్మ్.
బోలే బాబా అయినా ఇంకోటైనా ఇంకోటైనా అంతే కదా.